లైట్ ఏవా? స్మెల్ నా వల్ల కాదు. పద. గైజ్, మనకి గుహల్లోకి లోపల వరకు వెళ్ళి సాహసం చేయడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. సో అదేవిధంగా నేను ఇక్కడ చాలా గుహలు అయితే చూశాను, అన్నీ కొంచెం కొంచెం దూరం వరకే ఉన్నాయి. నాకు మాత్రం ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే ఒక పెద్ద గుహలాగా అయితే కనిపిస్తుంది, అదే వెనకాల చూస్తున్నారు కదా. సో ఇలాంటి గుహల్లోకి వెళ్ళి సాహసించడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. సో లోపలికి వెళ్తున్నాను. యాక్చువల్గా ఈ గుహ అయితే నిలబడుకొని నిలబడుకొని పోవడానికి అయితే లేదనమాట, ఇట్లా కూర్చొని ఇట్లనే పోవాలి లోపలికి. సో ట్రై చేద్దాం. స్మెల్ అయితే భయంకరంగా ఉంది గబ్బిలాలి, బట్ ట్రై చేద్దాం. నాకు ఈ స్మెల్కి అసలు ఊపిరి కూడా ఆడడం లేదు. పెట్టేసి బ్యాగ్ అక్కడ పెట్టేసి. స్మెల్ భయంకరంగా ఉంది. చలో స్మెల్ నా వల్ల కాదు. పద పద బయటికి. లోపల స్మెల్ చాలా గలీజ్గా వస్తుంది, గబ్బిలాల పెంట స్మెల్. సో లోపలికైతే పోలేకపోయినాము. అంతే, అది చెప్పడానికైతే ఈజీగానే ఉంది కానీ స్మెల్ వస్తుంది పోలేకపోయినామని. ఆడి దాకా వెళ్తే నాకు అసలు ఊపిరి ఆడలే, ఆ స్మెల్ తలకెక్కేసింది, అందుకనే బయటకు వచ్చేసాం అనమాట. సో చూద్దాం, ఇంకా ముందరికి వెళ్దాం. చాలా వరకు డెవలప్ చేశారు అని అని అనుకున్నాను నేను, కానీ ఇక్కడ డెవలప్ చేసింది ఏంటంటే ఓన్లీ ఆ సీనియర్ సిటిజన్స్ కూర్చోడానికి అక్కడక్కడ ఒక ఫోర్ ఫైవ్ బెంచెస్ పెట్టినారు. అండ్ అలాగే ఇక్కడ ఎవరు కిందికి జారి పడుకోకుండా కొంచెం సిమెంట్ వేసి, అలాగే సైడ్ నుంచి అవి రాళ్ళు ఏంటివి దొల్లి కిందికి రాకుండా అలా కట్ట ఒకటి కట్టారనమాట. సో అలాగే కింద ఒక రోడ్డు, చిన్న రోడ్డు అంతే, ఇంతకు మించి ఇక్కడైతే ఏం లేదు. బట్ ముందరకైతే దారి ఉంది, ఆ దారి ఎక్కడికి వెళ్తుంది ఏమో నాకు తెలియదు, ఒకసారి చూద్దాం. అన్ని చిన్న చిన్న గుహలే. నాకు ఈ పెద్ద పెద్ద గుహల్లోకి వెళ్ళాలంటే నాకు చాలా ఇష్టము, బట్ ఇక్కడ అలాంటి గుహలు ఏమైతే కనిపించడం లేదు. ఒకసారి ఆ వ్యూ కవర్ చేయి ఒకసారి మెల్లిగా ఇట్లా స్లో మోషన్లో, స్లో స్లో స్లో.
అసలు ఇంత న్యాచురల్గా ఎలా ఉంటాయి కదా అసలుకి, చూడడానికి చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. బట్ ఏంటంటే హే చూడు,
కాదు, ఇది చూసావా? ఏదో తాటతో ఏడ్చిందా మట్టి అట్లా. ఇది సూపర్,
చాలా బాగుంది కదా.
అసలు చాలా బాగుంది.
ఏంటి గురు ఇది?
పాము జాడలు ఇవన్నీ. ఇట్లా చోట్ల ఎక్కువ పాములు.
ఇది కూడా ఏం లేదు ఇక్కడ దాకే.
ఆ, ఇక్కడ దాకే ఉంది.
చలో ఇంకా చూద్దాం ముందర. ఈ పైన చూడండి గైస్, ఈ రాళ్ళన్నీ చూస్తే ఎలా ఉందంటే ఎవరో తెచ్చి రాళ్ళన్నీ పేర్చినట్టుగా కనిపిస్తూ ఉంది. అంటే చూడడానికి చాలా బాగుంది. కానీ ఇది ఏంటంటే న్యాచురల్గానే పడినాయని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది చరిత్ర వరకు తెలుసుకుంటే మాత్రమే అర్థమవుతుంది. సో అక్కడ చెట్టు కూడా చాలా బాగుంది.
ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే లొకేషన్ అయితే చాలా బాగుంది. సో మామూలుగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి సరదాగా కాసేపు అలా గడపడానికి మంచి ప్లేస్ అనమాట. సో గైజ్ చూసారు కదా, నేను ఎక్కడో అనంతపూర్ నుంచి ఇక్కడ దాకా వచ్చి వీడియో తీసి చాలా కష్టపడుతున్నాను అనమాట. సో నాకు చేయాల్సిన హెల్ప్ మీరేం లేదు, మీకేం నేను డబ్బులు అడగట్లేదు, లేకుంటే ఇంకా ఏం అడగట్లేదు. మన వీడియోస్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు లాస్ట్ వరకు చూసి మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకొని, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ I bell సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను నేను పెట్టే ప్రతి వీడియో ఫస్ట్ మీకే రావాలంటే కంపల్సరీగా బెల్ సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో చలో గైస్, ఇలాంటి మరిన్ని ఎన్నో మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.
Audio Jungle. Audio Jungle.